కర్ణాటక వంటకాల్లో ఒకటైన బిసిబిల్లా బాత్ని ఈరోజు ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. ఆ ప్రక్రియ ఏ విధంగా చేయాలో ఈరోజు తెలుసుకుందాం రండి.
ముందుగా ఒక కప్పు రైస్, హాఫ్ కప్ కందిపప్పు తీసుకోవాలి.
బాగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత మనం ఒక గ్లాస్ అయితే తీసుకున్నాము కాబట్టి ఒక గ్లాసుకి ఆరు గ్లాసుల నీళ్లు పోయాలి. స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇందులోకి ఉప్పు తగినంత ఉప్పు వేసుకోవాలి. పసుపు కూడా ఇప్పుడే వేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. దీని తర్వాత తర్వాత ప్రక్రియను మనము మళ్ళీ చేద్దాం. ఇది ఒక పక్క ఉండగా ఇలా మినుములు ఇలాంటి గింజలు తీసుకొని నేనైతే మొలకెత్తిండేవి తీసుకున్నాను. అవి ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఇందులో ప్రోటీన్స్ ఉంటాయి. ఈ విధంగా ప్రోటీన్స్ తినడం వల్ల పిల్లలకి మంచి ఆరోగ్యం కలుగుతుంది. దీనితో పాటు పక్కన ఆ తర్వాత ఒక రెండు క్యారెట్లు తీసుకున్నాను. వాటిని చిన్నగా తురుముకోవాలి. ఎంత చిన్నగా తురుముకుంటే అంత పిల్లలు బాగా తింటారు. అలాగే ఒక బంగాళదుంప, క్యారెట్, రెండు టమోటాలు, ఆ తర్వాత మునక్కాయలు ఉంటే మునక్కాయలు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. విధంగా బంగాళదుంప, టమోటా, ఇందులో ఒక పచ్చి బఠానీలు వేసుకోవాలి. దాని బదులు మేము అనపకాయ విత్తనాలు వేసాము. ఈ విధంగా అన్నీ చిన్న మోతాదులో కట్ చేసుకొని పెట్టుకోవాలి. మరొక పాత్ర తీసుకొని ఆయిల్, తగినంత ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు వేసి తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేస్తే బాగుంటుంది. టేస్ట్ కోసం వేరుశనగ విత్తనాలు కూడా వేసాము. కొంచెం మిర్చి వేయాలి. ముందుగా కట్ చేసుకున్న ఈ ముక్కలను ఈ విధంగా గిన్నెలకి వేసి ఉడికించాలి.
దీనిలో తగినంత పసుపు, కారం, ఉప్పు తగినంత వేసుకోవాలి. దీనిలో చింతపండు రసాన్ని కూడా వేయాలి. ఒక ప్యాకెట్ బిసిబిల్లా ప్యాకెట్ వస్తుంది, బిసిబిల్లా బాత్ది. ఆ పౌడర్ అంతా మిక్స్ చేసి ఉంటుంది అందులో. ఇందులో జిఆర్బి కూడా, జిఆర్బి బిసిబిల్లా బాత్ పౌడర్ అని వస్తుంది. ఇది టెన్ రూపీస్. ఇది తీసుకుంటే చాలా ఈజీ అవుతుంది అన్నమాట. ఒక పక్క జిఆర్బి నెయ్యి తీసుకున్నాను, ఒక స్పూన్ వేయాలి. ఈ నెయ్యి వేస్తే పిల్లలు చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి తింటారు. ఒక రెండు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుంటే బాగా మెత్తగా ఉడికిపోతాయి. ఒక పక్క మనము ఉడికించిన అన్నాన్ని ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే ఇలా ఈ విధంగా అవుతుంది. చూడండి ఎంత మెత్తగా అయిందో, మనకు సరి సరిపడేంత ఉడికేసింది. ఈ కాయగూర దీన్ని రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఈ విధంగా తీసి మళ్ళీ ఒకసారి కలిపాము. ఇప్పుడు అన్నీ మనం మసాలా వేసుకోవాల్సి ఉంటుంది ఇందులో. ఒకసారి చెక్ చేసుకోండి ఈ విధంగా ఉడికిందో లేదో. ఓకే, ఉడికింది. దీనిలోకి చింతపండు రా ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసాము. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న జిఆర్బి బిసిబిల్లాబాత్ పౌడర్ని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. దీన్ని తీసుకొని రైస్లోకి యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి ఇందులో వేసుకోవాలి. ఇలా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి.
ఇందులో కొంచెం టేస్ట్ చూస్తే ఉప్పు తక్కువగా ఉంది. నేను మళ్ళీ సరిపడేంత ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఇప్పుడు చూడండి చాలా మంచి స్మెల్ వస్తుంది నాకైతే. కొంచెం వేడి చేయాలి. ఒక రెండు నిమిషాలు కుక్కర్ మూత పెట్టేసి అలా వదిలేసి తర్వాత ఇలా తీసి అబ్బా చూస్తుంటేనే నోరు ఊరుతుంది. చూసారా ఎంత బాగుందో. ఒక పక్క నేను పెరుగు బూందీ తెచ్చుకున్నాను. బూందీ ఇలా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నోరు ఊరించే ఘుమఘుమలాడే బిసిబిల్లాబాత్ రెడీ.